ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఎవరైతే చాలా పెద్ద ఇబ్బందుల్లో ఉన్నాం గురువుగారు, ఉద్యోగం రావట్లేదు గురువుగారు, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి గురువుగారు, వ్యాపారం సాగడం లేదు గురువుగారు, మా ఇంటి మీద Tantra ప్రయోగాలు జరిగాయి గురువుగారు, అలాగే మేము ఏది చేసినా కలిసి రావడం లేదు, మాకు శత్రువులు ఎక్కువైపోయారు, ఇంట్లో ఇబ్బంది పడుతున్నాము, భార్యాభర్తల మధ్య సంబంధాలు సరిగా లేవు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక అత్యంత అద్భుతంగా పనిచేసే మొక్క గురించి చెప్తాను. ఈ మాసంలో అంటే శ్రావణ మాసంలో పౌర్ణమి సోమవారం నాడు ఒక చెట్టు వేరుని తెచ్చుకొని మీరు ధరించాలి. ఇది అందరికీ లభిస్తుంది. ఇది జాతి మతం కులం ఇలా చూడకండి, ప్రతి వారు ఎవరైనా ధరించవచ్చు. ఈ మొక్క ఎంత శక్తివంతమైందంటే మనం ఏది అడుగుతామో ఆ శక్తిని ఇవ్వగలిగేది. ఆయుర్వేదంలో వాడతారు, తంత్రంలో వాడతారు, మంత్రంలో వాడతారు, యజ్ఞంలో వాడతారు, యాగంలో వాడతారు, క్రతువుల్లో వాడతారు. అంత శక్తివంతమైంది. మనం ఈ మొక్కని ఏ మొక్క ఎలా ఉపయోగించాలి, ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా తెచ్చుకోవాలి, ఇది నిజంగా పనిచేస్తుందా అంటే వంద పర్సెంట్ పనిచేస్తుంది. ఇది సిద్ధి ఉపాయం, బాగా గుర్తుంచుకోండి. ఇది అందరూ కూడా, అంటే నేను చేస్తాను ప్రతి సంవత్సరం, నేను ఈ మొక్కని ఈ సమయంలో ఖచ్చితంగా చేస్తాను, ఈ పరిహారాన్ని చేస్తాను. మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఈ సంవత్సరం ప్రయత్నించేయండి. ఇది చాలా అద్భుతమైన మొక్క. దీన్ని మనం చూస్తూ ఉంటాం, మీకు కనిపిస్తుంది కదా. దీన్ని ఉత్తరేణి అంటాం. ఇందులో ఎరుపు ఉంటుంది, తెలుపు ఉంటుంది. ఈ ఉత్తరేణి సమిధులు మనం యజ్ఞంలో వాడుతూ ఉంటాం. పాము విషయానికి, తేలు విషయానికి కూడా మందుగా వాడుతుంటాం ఆయుర్వేదంలో. అలాగే ఉత్తరేణి వేరుని మన పంటికి సంబంధించిన ఇబ్బందులు తొలగించుకోవడం కోసం వాడతాం. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే తంత్రశాస్త్రంలో వశీకరణానికి, దుష్టగ్రహ బాధ నివారణకి, అదృష్టం కలిసి రావడానికి, లక్ష్మీ యోగం కలగడానికి సాక్షాత్తు శివభగవానుడు ఉండే సమయం ఈ మొక్కలో. ఈ శ్రావణ మాసంలో సోమవారం నాడు పౌర్ణమి వచ్చింది. ఈ తిథిలో ఈ మొక్క మొదల్లో సాక్షాత్తు శివభగవానుడు ఉంటాడు. సమస్త కోరికలు నెరవేర్చడానికి ఈ మొక్క మీకు రామబాణంలో ఉపయోగపడుతుంది. ఇది ఉత్తరేణి అంటారు. ఉత్తరేణి ఈ మొక్కకి మామూలుగా చూపిస్తాను నేను, ఎందుకంటే యజ్ఞయాగాదులో వాడతాం కాబట్టి. ఇలా ఇది డ్రై. ఇందులో మీకు కనిపిస్తున్న ఈ కాడలో సరే గింజలు కూడా వస్తాయి, పువ్వులు వస్తాయి, గింజలు వస్తాయి. ఇలా వేరు, ఇది వేరు అన్నమాట.
ఇది నేను ఎందుకు చూపించానంటే ఇది పచ్చి మొక్క. పచ్చి మొక్క ఆకులు ఇలా ఉంటాయి. మీరు మీ ఇంటి ప్రాంతంలో కానీ పార్కుల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ ఈ వానాకాలం వస్తాయి. మనం గణపతి పూజ అప్పుడు కూడా ఉత్తరేణి పెడతాం, ఉత్తరేణిని పెడతాం. అపమర్గ అంటాం, సంస్కృతంలో అపమర్గ అంటాం. ఈ వేరుని ఎలా సేకరించాలి, ఏ విధంగా సేకరించి వాడాలో మీకు చెప్తాను. ఎలా సేకరించి చేస్తే ఫలితం ఉంటుందో చెప్తాను. ఇది ఈ శ్రావణ మాసంలో సేకరించవచ్చు. అలాగే రవి పుష్యమి, గురు పుష్యమి సేకరించవచ్చు. అలాగే ఆదివారం అమావాస్య తిథిలో కూడా సేకరించవచ్చు. దీపావళి రోజు కూడా సేకరించవచ్చు. ధనత్రయోదశి రోజు కూడా సేకరించవచ్చు. అలాగే కొన్ని క్రియలకి, కొన్ని తాంత్రిక ప్రయోగాలకి ఆ తిథి సమయాన్ని బట్టి సేకరించవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. కానీ ఈ పౌర్ణమికి ఎలా సేకరించాలో చెప్తాను. ఇది ఎవరైనా సేకరించవచ్చు. సేకరించిన తర్వాత ఎలా పూజ చేసి ఎలా ధరించాలో చెప్తాను. ఇది ధరించడం వల్ల కలిగే లాభం మీకు పూర్తిగా వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీరు ఎంతమంది మిత్రులకి, మీ శ్రేయోభిలాషులకి, మీ కుటుంబ సభ్యులకి మీరు షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది రేపు చేయటం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది ఈరోజు అంటే ఇవాళ ఆదివారం. దీన్ని మీరు ఎక్కడైనా చూడండి, మీ చుట్టుపక్కల పొలం ప్రాంతంలో కానీ, పార్కుల్లో కానీ, రోడ్డు దగ్గర మీ ఇంటి దగ్గర ఎక్కడైనా ఉన్నా సరే పర్వాలేదు, ఈ మొక్కను చూడండి. కొద్దిగా నీరు పోసిరండి. రేపు ఉదయం ఈ వేరు తీసుకుంటాను అని నమస్కారం చేయండి. నమస్కారం చేసి ఇంటికి వచ్చేయండి. ధూపము, దీపము, నైవేద్యం సమర్పించడానికి అవకాశం సమర్పించండి, లేకపోతే ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత మీరు రేపు ఉదయం అంటే సూర్యోదయానికంటే ముందు, అంటే సూర్యుడు ఉదయించడానికి కొంచెం ముందు మీరు చెట్టు దగ్గరికి వెళ్ళవచ్చు. లేని పక్షంలో మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు నుండి పన్నెండు ఇరవై లోపు అయినా సరే మీరు ఈ వేరుని సంగ్రహించవచ్చు. అంటే ముహూర్త సమయం కూడా ఉంటుంది. మీరు ఏం చేయాలంటే ముందు చెట్టుకు నమస్కారం చేసుకొని ఈ చెట్టు వేరుని అంటే చూపిస్తాను, డ్రైగా ఉండదని చూపిస్తే మీకు అర్థమవుద్ది. ఇవి చూడండి, ఈ వేరు ఉందనుకోండి, మీ కుటుంబ సభ్యులందరి కోసం కూడా తెచ్చుకోవచ్చు. ఎవరికి వారు తెచ్చుకోవచ్చు, కుటుంబ సభ్యులు ఇవ్వడానికి కూడా తెచ్చుకోవచ్చు. ఇది వేరు. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ముక్క, అంటే ఇలాంటి ముక్క అయినా పర్వాలేదు, ఇలాంటి ముక్క అయినా పర్వాలేదు, పచ్చి ముక్కనే తెచ్చుకోవాలి. నమస్కారం చేసి నీరు పోసి ఈ వేరు ముక్క తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి మీ పూజా మందిరంలో మీ పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఒకవేళ దీపం వెలిగించే అవకాశం లేకపోతే సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. మీరు అవకాశం ఉంటే ఎర్రటి వస్త్రాన్నైనా ఆ చిన్న ముక్కనైనా అక్కడ పెట్టండి, కొత్తదాన్ని, దాని మీద ఈ వేరు పెట్టండి. పెట్టిన తర్వాత శివభగవానుడు నామాన్ని మనసులో తలుచుకోండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తలుచుకొని మీరు మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు, ఎటువంటి లాభం కలుగుతుందో ముందు చెప్తానని చెప్పాను, అది కూడా చెప్తాను. మీరు ఎటువంటి కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక కోరుకొని దాన్ని తావీజు దొరుకుతాయి మనకి, తావీజులు ఉంటాయి. ఆ తావీజులో ఆ వేరు ముక్కని శాంపిల్ చూపిస్తాను నేను. ఇంత ముక్క అనుకోండి, ఇంతే ముక్కని ఆ ముక్క తీసుకొని ఆ తావీజులో పెట్టి దానితో పాటు, అంటే వేరుతో పాటు మీరు ఇంకేమైనా పెట్టాలా ఏం అవసరం లేదు, స్వామివారికి చూపించి దేవుడి దగ్గర పెట్టి ఇలా చేతిలో కుడి చేతిలో ఇలా పట్టుకొని మీరు మనసులో ఉన్న కోరికని చెప్పుకోండి. అంటే ఇప్పుడు చెప్తాను ఏం కోరుకోవాలి. మీరు ఎవరైనా సరే పిల్లలు ఉద్యోగం చేయాలనుకుంటున్నారు, ఉద్యోగ అవకాశం రావడం లేదు, ఒక మార్కుతో పోతుంది, వారు ధరించవచ్చు. అలాగే మీ ఇంట్లో ఎప్పుడు ధనం నిలబడటం లేదు, ధనానికి కష్టపడుతున్నారు కానీ ధనం ఆగటం లేదు, ధనం నిలబడాలని కోరుకోండి. మీ పిల్లలు వృద్ధిలోకి రావాలి, చెడు వ్యసనాలకు బానిసయ్యారు, వాళ్ళు చెడు వ్యసనాల నుంచి బయటపడాలని కోరుకోండి, వారికి ధరింపచేయండి. పెద్దలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, కారు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఏదైనా సరే స్థలం కొనాలనుకుంటున్నారు, ఒక స్థలాన్ని అమ్మాలనుకుంటున్నారు, అలాగే డబ్బు కావాలి, వ్యాపారం చేస్తున్నారు, చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఎంతదైనా సరే, నా వ్యాపారం బాగా వృద్ధిలోకి రావాలి, నాకు గిరాకీ బాగా కావాలి అనుకున్నారనుకోండి, ఇలా చేత్తో పట్టుకొని మీరు అనుకోండి. అలాగే రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్నారు. శత్రువులు మీరు తప్పు చేయలేదు, కానీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. శత్రు వినాశనానికి కూడా మీరు మనసు తలుచుకొని ఇలా పట్టుకొని కోరిక చెప్పుకోండి. అలాగే రెండోది, మీ మీద మీకు తెలియకుండా ఎవరో తంత్రమంత్ర ప్రయోగాలు చేశారనో భావం మీకుంది, లేదా చేశారు, మీరు ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా ఇంట్లో ఉన్న పిల్లలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, దీర్ఘ అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు, వారు కూడా ఆ అనారోగ్య సమస్య తొలగిపోవాలని మనసులో కోరిక చెప్పుకొని మీరు వారి మెడలో ఎర్రదారంతో కానీ నల్లదారంతో కానీ తావీజు రూపంలో వేయవచ్చు. ఒకవేళ నేను తావీజు వేసుకోలేని గురువుగారు, నేను ముస్లింని, నేను క్రిస్టియన్ని, ఎలా మరి ఏం చేయొచ్చు? మీ దగ్గర మీ బ్యాగులో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇది రేపు మాత్రమే తీయండి. అలాగే మిగతా రోజులు చెప్పాను కదా, గురు పుష్యమి, రవి పుష్యమి, అమావాస్య, ఆదివారం, అలాగే ధనత్రయోదశి, దీపావళి, ఈ సమయంలో కూడా చేయవచ్చు. అంటే హోలీ నాడు కూడా చేయవచ్చు. రేపు రాఖీ పౌర్ణమి. ఈ పౌర్ణమికి విశేషమైన శక్తి ఉంటుంది. ఈ సమయంలో సాక్షాత్ శివభగవానుడు ఈ చెట్టు రూట్లో ఉంటాడు. మరి చెట్టు రూట్లో ఉన్నప్పుడు తీసుకోవచ్చా గురువు గారు? మీకు అనుమానం ఉంటుంది. నిర్భయంగా తీసుకోవచ్చు. సంకల్పం చెప్పి తీసుకోండి. ఇది చాలా విశేషమైన శక్తి ఉంటుంది ఆ సమయానికి. ఇది ఇంత తావీజులు ధరించినా చాలు. ఇంకొకటి ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తాను. ఎవరైతే కొంతమంది మాకు జనాకర్షణ లేదు గురువుగారు, వ్యాపారం సాగడం లేదనేవారు, ఈ చెట్టు వేరుని, ఈ చెట్టు వేరు ఉంది కదా, ఈ చెట్టు వేరుని చక్కగా గంధం స్నానం మీద గంధం తీసి తెచ్చుకున్న తర్వాత, అంటే ఇంత వేరుకడి కట్ చేసి గంధం తీసి ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోండి. కుంకుమలో కలిపి పెట్టుకోవచ్చు, గంధంలో కలిపి పెట్టుకోవచ్చు, మామూలుగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటూ ఉంటే మీకు పది మంది వచ్చే దగ్గర యాభై మంది వస్తారు.
ఇది నిజం. అలాగే కొంతమంది ప్రేమించాం గురువుగారు, కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం లేదు, కానీ మేము బాగా సెటిల్ అయ్యాము, మా ప్రేమని అంగీకరించాలి వాళ్ళు అని అడుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇది తంత్రంలో చాలా విశేషమైన శక్తి కలిగి ఉంది. ఇందులో శాబరి తంత్రం తెలిసిన వారికి దీని గురించి బాగా తెలుస్తుంది. అంటే వైదికంలో కూడా యజ్ఞానికి, యాగానికి వాడుతుంటాం. ఈ పత్రాన్ని, పువ్వుని కూడా వాడుతూ ఉంటాం. అలాగే ఈ చెట్టుకున్న గొప్పతనం ఏంటంటే, ఏదైనా సరే శత్రువులు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఆ శత్రువులు కావాలని చేస్తూ ఉంటే కూకటి వేలుతో సహా పెకిలింపబడతారు అని శాస్త్రంలో ఉంది. శివపురాణంలో కూడా దీని గురించి వర్ణన ఉంది. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, మంచి ఫలితం పొందుతుంది. అంటే ఎవరు చేస్తారో వాళ్ళకి వస్తుంది. ఇది మామూలుగా ముహూర్త సమయంలో తీసి మీ గోత్రనామాల మీద కనుక మీరు పూజ చేయించుకొని పెట్టుకోగలిగితే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఎవరైనా మేము తీసుకోలేము గురువుగారు, మాకు అవకాశం లేదు అనుకునేవారు, మీకు కావాలి అనుకుంటే మీ గోత్రనామాల మీద తీసుకోవాలనుకుంటే మన వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఖరీదుని మీకు మీ పేరు గోత్రనామాల్ని వాట్సాప్ పంపించండి. అంటే కావాల్సిన వారు, వారికి ఎవరైతే తీసుకోలేము అనుకునేవారు దానికి ఖచ్చితంగా ఖరీదు ఉంటుంది, వాళ్ళు చెప్తారు. మీరు ఎవరైతే కావాలనుకుంటున్నారో వారు మెసేజ్ చేయండి. రేపు మీ పేరు మీద అన్ని వృక్షాల నుంచి పేరు గోత్రనామాల మీద సంకల్పం చెప్పి పూజ చేసి తీపించడం జరుగుతుంది. మీకు స్వయంగా నేనే పంపించడం జరుగుతుంది. కాబట్టి కావాల్సిన వారు కూడా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే ముఖ్యంగా ఇంకొకటి గుర్తుంచుకోండి, నమ్మకం ఏంటి గురువుగారు? ఏదైనా నమ్మాలి. నమ్మకం లేని వారికి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. రేపు చాలా శక్తివంతమైన సమయం. మీరు ప్రయత్నపూర్వకంగా ఈ పని మీకు చేతనైతే చేయండి. చేత కాదు మాకు అవ్వదు గురువుగారు అనుకునేవారు ఖచ్చితంగా మన కింద వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. నేను ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ఇది నేను కూడా ధరిస్తాను, ప్రతి సంవత్సరం దీన్ని ధరిస్తాను. అంటే సంవత్సరం సంవత్సరం కూడా నేను మార్చుకుంటూ ఉంటాను. ఇది ఆకర్షణకి, జనాకర్షణకి, వాక్శుద్ధికి, అలాగే జ్యోతిషం చెప్పేవారికి కూడా ఇది చాలా అద్భుతంగా ఉపయోగిస్తుంది. అంటే ఈ తంత్రం దీంతో పాటు ఇంకేమైనా పెట్టుకోవచ్చా గురువుగారు చాలామంది అడుగుతూ ఉంటారు. HathaJodi కూడా పెట్టుకోవచ్చు. HathaJodi కూడా అంతే శక్తి కలిగి ఉంటుంది. ఈ సమయం కొన్ని శక్తిని ఇంకొంచెం మీరు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంచెం ఖరీదైంది కాబట్టి ఇది కొంచెం ఖరీదు తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా తీసుకోవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆడవారు ధరించవచ్చా, విధవరాలు ధరించవచ్చా అని అడుగుతూ ఉంటారు. ధరించవచ్చు. మంచంలో ఉన్నవారు కూడా మెడలో ధరించవచ్చు. దీనికి తర్వాత ధరించడానికి ధరించిన తర్వాత సంవత్సరం పాటు ఒంట్లో మన మీద ఉంచవచ్చు. మళ్ళీ శ్రావణంలో పౌర్ణమి వచ్చిన రోజున మళ్ళీ మార్చుకోవచ్చు. కానీ రేపు విశేషమైన శక్తి ఉంది కాబట్టి ఇది మనం రేపు తీసుకుంటే ఫలితాన్ని అద్భుతంగా పొందుతాం. సమస్త కోరికలు నెరవేరుతాయి, మీ మనోవాంఛలన్నీ నెరవేరుతాయి. ఈ శివభగవానుడు శక్తిని మీరు పొందగలుగుతారు. సాక్షాత్తు శివభగవానుడు ఈ చెట్టు రూట్లో ఉంటాడు కాబట్టి ప్రయత్నం చేయండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ మీరు ప్రయత్నం చేయండి. దొరికిన వారు ఖచ్చితంగా ఈ సమయాన్ని వినియోగించుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.